లక్ష ఏళ్ళు పట్టేనా నేల నిన్ను మరవాలంటే, పెదవిన నవ్వులుగా సే సామి నీ పేరే ఇంతే. జయ హో జయ హో మా జాతి ప్రథముడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా, జయ హో జయ హో మా రాజ్యాగ్రజుడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా.
కన్న మాటలు ఇన్నాడో, కలదిరిగి చూసాడో, పిల్ల జల్లను గుంపు చేసి ముందుకు నడిపాడో.
మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మామిడి అంజయ్య గారి ఆధ్వర్యంలో అపర భగీరథుడు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన తెలంగాణ రాష్ట్ర స్వాప్నికుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు 71వ జన్మదిన సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో చాలా బ్రహ్మాండంగా పుట్టినరోజు వేడుకలు జరగడం జరిగింది. ఈ చిగురుమామిడి మండలం నుంచి కేసీఆర్ గారికి మళ్ళీ మా మండల కేంద్రంలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి కేసీఆర్ గారికి బర్త్డే గిఫ్ట్ వచ్చే సంవత్సరం వరకు ఇస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఆ తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య.
గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమకారులు, మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, మరి బీఆర్ఎస్ పార్టీ అధినేత 71 జన్మదినం శుభాకాంక్షలు చెప్తూ వారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, మరి తెలంగాణలో 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత మరి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మరి గౌరవ ముఖ్యమంత్రి అయి మరి కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువై మరి ప్రజల్లో అనేకమైనటువంటి మెప్పు పొందుతున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అప్పటి
గౌరవనీయులు పూజలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ 71 జన్మదిన వేడుకలను మరి తెలంగాణలో గ్రామాల మండలాల భారీగా వారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి వారు వచ్చిన తర్వాత వారి రాకముందు తెలంగాణ ఎంత వెనుకబడి ఉన్నదో, మరి ఇక్కడ నేను నాయకత్వాలకు తెలుసు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది, రైతాంగానికి ఎన్ని రకాల కష్టాలు వచ్చినా ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరా అంటే కేసీఆర్ గారు. మరి ఈరోజు వచ్చింది ప్రభుత్వం, మరి వాళ్ళు ఎవరు ఆదుకుంటారో వాళ్ళు అన్నమాట తప్పి మరి అనేక అబద్ధాలు చెప్పుకుంటూ టైంపాస్ చేస్తూ తప్ప మరి ప్రజలకు పనిచేసినట్టు లేదు. మరి ప్రజలంతా ఈరోజు కోరుకునేది ఏంటంటే మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్ను ఒక్కసారి ముఖ్యమంత్రిగా చూడాలని ప్రతి రైతు మరి కూలీ ఎదురు చూస్తూ రోజు అయ్యా నువ్వు ఎక్కడున్నావని మొక్కడం తప్ప వేరే విధంగా మాట్లాడలేరు. మరి వచ్చే సంవత్సరం అయింది రేవంత్ రెడ్డిని మరి ఏడికి వచ్చినా మరి అన్ని రకాల గ్రామ సభలలో ఇవాళ ఒక్కసారి చూసుకుంటే మరి ఆయనకు పట్టే లేదు. మరి అన్ని మహిళా సోదరి మనులు సూత ఆయన మాట్లాడిన మాటలు ఎన్నో ఉన్నాయి.
ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మన తెలంగాణ ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ మళ్ళీ ప్రజాసేవలో కేసీఆర్ గారు త్వరగా త్వరగా రావాలని కోరుకుంటూ మరియు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ కేసీఆర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చిగురు మామిడి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మామిడి అధ్యక్షతన గౌరవ కేసీఆర్ గారి యొక్క 71 జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క మండలంలోని ప్రతి ఒక్క నాయకులకు వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు సవర్ణ వర్ణాల యొక్క ఆలోచనకు అనుగుణంగా సవర్ణ వర్ణాల యొక్క సహకారంతో తెలంగాణ రాష్ట్రం సాధించిన మన వ్యక్తి మన గౌరవ కేసీఆర్ గారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు దాదాపు మహిళలు, రైతులు, బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల శ్రేయస్సుకు అనేక యొక్క సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ యొక్క భారతదేశంలోనే ఒక ముందంజలో ఉంచిన ఘనత కేసీఆర్ గారు. కానీ మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 420 మోసపూరిత వాగ్దానాలతో అధికారంకి వచ్చిన తర్వాత ఇప్పుడు రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ప్రజలు కూడా ఈ రోజు అందరూ కూడా మోసం చేసింది. వారందరూ కూడా మరొకసారి కేసీఆర్ గారు ఈ యొక్క మా ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఇదివరకు గతంలో 10 ఏళ్ళు ఈ యొక్క అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ గారిది. ముఖ్యంగా మన మెట్ట ప్రాంతమైనటువంటి ఈ యొక్క మన హుస్నాబాద్ ప్రాంతాన్ని మన గౌరవ సతీష్ కుమార్ గారి యొక్క సహకారంతో గౌరవ కేసీఆర్ గారు ఈ యొక్క మొత్తం మన అందరికీ కూడా కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారు.
కాబట్టి మన ప్రజలు కూడా, మన ప్రాంత ప్రజలు కూడా ఈసారి మరొకసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి, గౌరవ మన సతీష్ కుమార్ గారు మరోసారి ఎమ్మెల్యే గారు కావాలని ఈ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణంలో
ఈరోజు గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ ప్రజల ఆశయ భావకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71 జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఓ రైతు బిడ్డను, ఒక ఆడబిడ్డను కూడా గౌరవించిన తొలి ముఖ్యమంత్రి, ఎంతో నిరుపేద కుటుంబీకులు నిరుపేద ఆడపిల్లలు గర్భిణిగా ఉన్నప్పుడు వాళ్ళకు అన్ని విధాలుగా తినలేని ఫుడ్ అందజేసిన మహానుభావుడు అంటే కేసీఆర్ గారే. గర్భిణీగా ఉన్నప్పుడు న్యూట్రిషన్ కిట్ అని, కేసీఆర్ కిట్ అని వాళ్ళకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి నేనున్నానన్న ఒక భరోసానిచ్చి కళ్యాణ లక్ష్మిగా ఆదుకుంటూ మహిళలకు అండగా నిలిచిన మహానుభావుడు అంటే కేసీఆర్ గారు. ఆడబిడ్డల అందరి తరఫున కూడా నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ముందు కూడా మాకు ఇలాంటి ముఖ్యమంత్రి కావాలి అని కోరుకునే దిశలో ఇప్పటికి కూడా మా ఆడబిడ్డలందరూ కూడా ముందుకొచ్చి మరోసారి ముఖ్యమంత్రిని చేసేందుకు కూడా మేము కట్టగట్టుకొని ముందుకొస్తామని తెలియజేస్తూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.